అండి, welcome to Jyothi kitchen. ఈరోజు మనం చేసుకోబోయే వంట సింపుల్గా పది నిమిషాల్లో రెడీ అయ్యే స్వీట్ అండి, పొడవు సేమియాల పాయసం. దానికి కావాల్సిన పదార్థాలు: పాలు ఒక కప్పు, పిస్తా, జీడిపప్పు, బాదం పప్పు ఒక కప్పు షుగరు, రెండు యాలక్కాయలు, కొన్ని కిస్మిస్లు, పొడవు సేమియాలు. అంతే. ఇవి కావాల్సిన పదార్థాలు. ఇవి తయారు చేసుకునే విధానం చూద్దాం రండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, అలాగే జీడిపప్పు, పిస్తా, బాదం, కిస్మిస్ ఇవన్నీ వేసుకుందామండి మాడకుండా. ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకుందాం. అలా పొడవు సేమియాలండి, మీ ఇష్టం అండి, ఎలాగైనా వేసుకోవచ్చు, లేదంటే మజ్జిగ ఇలా ఇచ్చేసైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నార్మల్ సేమియాలు తింటారు కదండి, ఈ సేమియాలు కూడా ట్రై చేయండి.
బాగా వేగిపోయినాయండి, తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ స్టవ్ మీద పాలు పెట్టేసుకుందాం అండి. పాలు వేడి చేసి ఉంటే తొందరగా అయిపోయిద్దండి. నేను ఆల్రెడీ వేడి చేసి ఉంచాను పాలు. ఈ పాలు మరిగేటప్పుడే యాలక్కాయ వేసుకుందాం అండి. పాలకి బాగా పట్టిద్ది యాలక్కాయ వాసన. పాలు మరిగినాయండి బాగా. ఇప్పుడు సేమియా వేసేసుకుందాం. పాలు అర లీటర్ తీసుకున్నానండి, అది మీ ఇష్టం, మీరు పాలు తీసుకునే దాన్ని బట్టి వేసుకోవచ్చు.
అండ్ పాలు వాసన రాకుండా ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే సరిపోయిద్దండి. సిమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు కాసుకుంటే పచ్చి వాసన పోతాయి. అయిపోయిందండి మన పాయసం. సింపుల్గా అయిద్దండి. ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు తొందరగా చేసుకునే పని ఇది. అంతేనండి. లాస్ట్గా చక్కెర వేసుకుందాం. అయిపోయిందండి. ఇంకా మనం ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది వేరే బౌల్లోకి మార్చేసుకుందాం. అయిపోయిందండి సేమియా పాయసం, పొడవు సేమియాల పాయసం. ఇప్పుడు మనం వేరే గిన్నెలోకి మార్చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్నవి ఉండే కదండి, జీడిపప్పు, బాదం, పిస్తా, అవి పైన వేసేసుకుందాం. అంతేనండి. ఎంత సింపుల్కరమైన రుచికరమైన పొడవు సేమియాల పాయసం రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి.